పెద్దపల్లి మాతా శిశు ఆసుపత్రిని, బొంపెల్లి పెద్దగుట్ట పంపింగ్ స్టేషన్లను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష. పెద్దపల్లి జిల్లా కలెక్టరేట్ కల్వల క్యాంపు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఈ నెల పదమూడున అధ్యయనోత్సవ బ్రహ్మోత్సవాలు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని ఆలయ కమిటీ చైర్పర్సన్ బొంకూరి శంకర్ విజ్ఞప్తి. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం. పెద్దపల్లి జెండా చౌరస్తాలో బీజేపీ శ్రేణుల సంబరాలు. పెద్దపల్లి మున్సిపల్ కార్యాలయంలో ఈ నెల పది నుండి ఇరవై ఐదు వరకు రెవెన్యూ ట్రేడ్ లైసెన్స్ ఎల్ఆర్ఎస్ మేళా పట్టణ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్న మున్సిపల్ కమిషనర్ ఆకుల వెంకటేష్. ఢిల్లీ ఎన్నికలతో దేశం మొత్తం కాషాయమయం. బీజేపీ దళిత మోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి పల్లె సదానందం. రాగినేడు, కాపులపల్లి, కనగర్తి, కూర్మపల్లి గ్రామాలను సందర్శించిన మిషన్ భగీరథ ఏఈ మధు. రైతులు పంట నమోదుకు సహకరించాలి ఏవో అలివేని. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయంతో జూలపల్లి మండల కేంద్రంలో బీజేపీ నాయకుల సంబరాలు.